Guntur kidney racket కేసులో కీలక నిందితుల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. మిగతా వారు కూడా వీలైనంత త్వరగా పట్టుకుంటామని చెప్పారు పోలీసు అధికారులు.
గుంటూరు జిల్లాలో కలకలం రేపిన కిడ్నీ రాకెట్ కేసులో కీలక పురోగతి సాధించారు పోలీసులు. కేసులు ఏ వన్, ఏ త్రీ ముద్దాయిలను అరెస్ట్ చేశారు. నిందితులు భాషా సుబ్రహ్మణ్యాలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. మరో ముగ్గురి కోసం గాలిస్తున్నట్టు చెప్పారు పోలీసులు.
ఇన్వెస్టిగేషన్కి సహకరించే విధంగా కోర్టులో దాఖలు చేసి వీళ్ళని ఇంట్రాగేషన్ కూడా చేయడం జరుగుతుంది. మిగిలిన ముద్దాయిలైన A two, A four, A five పైన కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి కూడా పార్టీలు తిరుగుతున్నాయి.
నిందితులను అరెస్ట్ చేసిన గుంటూరు పోలీసులు విచారణ అనంతరం న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. ఆర్థిక ఇబ్బందులతో మధుబాబు అనే వ్యక్తి కిడ్నీ అమ్ముకున్నాడు. అయితే డాక్టర్లు, మధ్యవర్తి కిడ్నీ గ్రహీత తనను చాలా దారుణంగా మోసం చేశారని, ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి లక్ష కూడా ఇవ్వలేదని బాధితుడు మధుబాబు పోలీసులను ఆశ్రయించాడు. ఎడమవైపు కిడ్నీ తీసుకుంటామని చెప్పి కుడివైపు కిడ్నీ తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రస్తుతం తన ఆరోగ్య పరిస్థితి క్షీణించిందని, తనకు న్యాయం కావాలని అధికారులను ఆశ్రయించాడు. ఈ ఘటనపై అటు ప్రభుత్వం సైతం సీరియస్ అయింది. నిందితులను కఠినంగా శిక్షించాలని ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు స్పెషల్ టీమ్స్ తో విచారణ వేగవంతం చేశారు.